నమస్కారం అండి. ఈరోజు అద్భుతమైన చెట్టు గురించి చర్చిస్తున్నాను. ఆ చెట్టు పేరే మీకు అందరికీ తెలిసిన చెట్టు వేప చెట్టు. దీని యొక్క వనస్పతిక నామం వచ్చేసి అజాడిరక్తా ఇండికా. ఈ కామన్గా పిలిచే పేరు హిందీలో Neem అని, Neem ట్రీ అని, ఇంగ్లీష్లో మార్గోజా అని, సంస్కృతంలో నింబ అని, తెలుగులో వేప అని పిలుస్తుంటారు. మీలియేసి యొక్క కుటుంబానికి చెందిన ఈ యొక్క చెట్టు. దీని విశేషత ఏంటంటే మన భారతదేశంలో మామూలుగా 10 డిగ్రీల అంటే 10 డిగ్రీల టెంపరేచర్ మొదలుకొని ఒక 40 డిగ్రీ 45 డిగ్రీల టెంపరేచర్ ఉన్న క్షేత్రంలో మనం ఈ చెట్టును చూడొచ్చు. మామూలుగా సెమీ ఎరిడ్ అంటే ఇసుక తెన్నెల రెడ్ సాయిల్లో కానీ, తరతరాక నల్లటి భూముల్లో కానీ, కోస్టల్ ఏరియాస్లో కానీ ఈ చెట్టును మనం చూస్తుంటాము. ఇది మనము చాలా చారిత్రాత్మకమైనది, ఆధ్యాత్మికంగా కూడా దేవతా వృక్షాలు పంచవటిలో ఒక వృక్షము. మీరు ఎక్కడైనా విలేజ్ పోతే ఆ విలేజ్ యొక్క చౌరస్తాలో కానీ ఒక వేప చెట్టు ఖచ్చితంగా మీకు ఉంటుంది ఊరు ఊరికి. అక్కడ ఒక చిన్న గద్దె కట్టి దాని చుట్టూ కూర్చుంటారు. ఈ వేప చెట్టు సూర్యరశ్మిని ఎక్కువ లైట్ డిమాండర్ అని అంటారు. సామాన్యంగా మనకు గవర్నమెంట్ బిల్డింగ్ల దగ్గర, స్కూళ్ళల్లో, ముఖ్యంగా గుడులలో, పబ్లిక్ ప్లేస్ బిల్డింగ్ల దగ్గర వీటిని నీడకు ఒక పనికించే వృక్షాల్లాగా పెంచుతుంటారు. మేము చూసిన దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే పొద్దుగాల లేవగానే పండ్ల పుల్ల వేసుకొని పండ్లు ఈ వేప పుల్లతో తోముకునే విషయం మేము చూసాము. ఇంట్లో ఎవరికైనా ప్రసూతి అయిన మహిళకు కానీ ఇంకెవరికైనా నొప్పులు ఉన్నాయంటే మంచిగా వేడి నీళ్ళల్లో ఈ వేపాకులు వేసి నీళ్ళను మంచిగా కాగబెట్టిన తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయించేవారు. తర్వాత బట్టలు పెట్టుకునే ప్లేస్లో అల్మారి కానీ కబోర్డ్స్లలో కానీ ఎండిపోయిన ఎండబెట్టిన వేపాకులు మంచిగా పరిచి దాంట్లో బట్టలు పెట్టేవాళ్ళు. దానివల్ల జీల పురుగులు అటువంటివి రాకుండా ఈ సురక్ష తీసుకునేవాళ్ళు. ఇంకోటి బియ్యం కానీ అప్పుడు వెనకడ కాగులు ఉండేటివి. తర్వాత లేకుంటే ఇవి బ్యాంబూతో చేసిన వడ్లు కానీ బియ్యం పోసుకోవడానికి పెద్ద పెద్ద గుమ్ములు ఉండేటివి. వాటిలో కింద ఎండిపోయిన వేపాకు వేసేవాళ్ళు.
సూర్యుడు.
దాంట్లో మక్కలు కానీ బియ్యము కానీ వడ్లు కానీ పప్పు ధాన్యాలు కానీ ఈ ధాన్యాన్ని ఇక్కడ స్టోర్ చేసే దాంట్లో కింద పురుగు పట్టకుండా ఈ వేపాకును వేసేవాళ్ళు.
వస్తున్నారు.
ఇంకొకటి మేము చూసింది ఏంటంటే విలేజ్లో మేము చూసిన విషయాన్ని చెప్తున్నా.
ఎవరో కాల్ చేస్తున్నారు.
ఇండ్లు కట్టుకునేటప్పుడు సరం ఎక్కిస్తారు. సరం ఎక్కించిన తర్వాత దాని మీద వాసాలు పరుస్తారు. వాసాలు కొట్టిన తర్వాత దాని మీద పెండే కానీ లేకుంటే మంచిగా చెక్క పరుస్తారు. దాని తర్వాత దాని మీద ఈ వేపాకుతో కప్పేవాళ్ళు. వేపాకుతో కప్పిన తర్వాత దాని మీద దాళం చేసేవాళ్ళు. అంటే మొత్తం నీళ్లు కలిపిన మట్టి వేసి మంచిగా దాళం వేసి దాని మీద టైల్స్ కానీ ఇవి మట్టి యొక్క వాటిని టైల్స్ పరిచేవాళ్ళు. ఇది మేము చూసిన విషయం చెప్తున్నాను. ఇంకొకటి ఏంటంటే సర్వసామాన్య అందరికీ తెలిసిన విషయమే, ఉగాది పండగ నాడు ఉగాది పచ్చడిలో ఈ వేప పువ్వును వేసేవాళ్ళు. ఎందుకు? పండగ దినము తీపి వగరు షడ్రుచులల్లో వేప పువ్వును వేసేవాళ్ళు. అంటే దీంట్లో అత్యుత్తమైన ఔషధ గుణాలు ఉన్నాయి కనుకనే అలా వేసేవాళ్ళు. ఇంకొక విషయము.